అమ్మ ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది. నాన్న ప్రపంచాన్ని నీకు పరిచయం చేస్తాడు. జీవితం అమ్మది, జీవనం నాన్నది. కనుక అమ్మని నాన్నని ఎప్పుడూ మరచిపోకు. వాళ్ళిద్దరూ లేందే నీకు ఈ జీవితం లేదని గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచం అనేది నీకు వాళ్ళిచ్చినటువంటి ఒక బహుమతి. కనుక ఆ బహుమతిని చాలా గొప్పగా వాడు. ఈ ప్రపంచంలో అమ్మ యొక్క నాన్న యొక్క పేరును నిలబెట్టడానికి ప్రయత్నించు. అంతేగాని వారి యొక్క పేరును పాడు చేయడానికి ప్రయత్నించకు. కనుక నిన్ను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ మోసం చేయకు. అమ్మా నాన్న ముసలి వయసులో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకో. వాళ్ళని ఆదుకొని ఇతరులకి ఒక ఆదర్శంగా నిలబడు. అంతేగాని వాళ్ళని వదిలేసి ఇతను ఎలాంటి కుమారుడు అనేటువంటి ఒక అపఖ్యాతిని నీవు మూట కట్టుకోవద్దు.